ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాలని ఉన్న సమయాభావం వల్ల కొంత ఇన్కన్వీనియంట్కు మళ్ళీ ఒకసారి మనం సభను ఏర్పాటు చేసుకుంటాం. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర కోశాధికారి గారిని శాంతకుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బి మీరే పెద్దలు, మీరు తర్వాత మాట్లాడాలి. బీసీ సమాజ్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు నిర్వహించిన ఈ సమావేశానికి అధ్యక్షులు సూర్యారావు గారు, అతిథులు చిరంజీవులు గారు, వకీల్ భీమయ్య గారు. నేను స్కూల్ చదివేటప్పటి నుంచి కూడా వాళ్ళ పేరు వింటున్నాను, కానీ ఈ రోజే వారి దర్శన భాగ్యం జరిగింది.
Thanks.
వేదిక మీద ఉన్న మిగతా పెద్దలు, తర్వాత మిత్రులు శ్రీనివాస్ గారు, మీటింగ్లో నేను చాలామంది వక్తల మాటలు విన్నాను. చాలామంది ఆవేదన ఒకటే అనిపిస్తుంది, ఏంటంటే మనలో ఐకమత్యం లేదు అని. కరెక్టే. అయితే మనం స్వాతంత్రం తర్వాత, అంటే నా అభిప్రాయం, స్వాతంత్రం తర్వాత మనం ప్రజాస్వామ్య పద్ధతిలో మన దేశాన్ని నడపాలని మనమే అనుకున్నాం కాబట్టి దాన్ని ఫాలో అవ్వాల్సిందే. అయితే ఏ గేమ్ రూల్స్ అయితే ఏ గేమ్ని అయితే మనం ఒప్పుకున్నామో ఆ గేమ్ రూల్స్ మనం పాటించాల్సిందే. దురదృష్టవశాత్తు మనం ఆల్రెడీ బీసీలం, బీసీలం అంటే వెనుకబడి తగిన వాళ్ళు. దేంట్లో వెనుకబడినాం? ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ముఖ్యంగా. ఇప్పుడున్న రాజకీయంలో ఆర్థికానికి రాజకీయానికి చాలా గట్టి అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి మనకు ఆ ఆ వెనుకబడి నుంచి బయటికి రావడానికే చాలా ముఖ్యమైన విషవలయం అది ఒకటి. రెండోది, వేరే వక్తలు కూడా చెప్పినట్టు మనకు బానిసత్వం మనస్తత్వం మొఘలుల నుంచి బ్రిటిష్ వాళ్ళ నుంచి నడుస్తూనే ఉంది. తర్వాత ఏ రాజకీయం మనకెందుకురా, అది రెడ్డిలు లేదా వెల్మలో డబ్బులు ఉన్న వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు చెప్పు, మంచి పని చేసుకోవచ్చు కదా అని మన పెద్దవాళ్ళు కూడా అదే చెప్తారు. తర్వాత మనకు ఒక నానుడి కూడా ఉంది, ఇంగ్లీష్లో కూడా ఉంది, politics is the last resort of a fool అని ఉంది. అంటే ఏంటి, రాజకీయం అనేది మంచిది కాదు అనేది ఒకటి చెప్పారు ముందే, అదొకటి తప్పు. రాజకీయంకి మన శ్వాసకు సంబంధం ఉంది అనేది ముందు మన అక్కడి నుంచి అవగాహన మొదలు కావాలి మన వాళ్ళందరికీ. ఎట్లా మన శ్వాసకు సంబంధం ఉంది? మన ఇంటి ముందర బురద ఉంటే చెడ్డ వాసన వస్తుంది. మున్సిపాలిటీ వాళ్ళు సరిగ్గా పనిచేస్తే ఆ చెడ్డ వాసన ఉండదు. మున్సిపాలిటీ వాళ్ళు అవినీతి లేకుండా సరిగ్గా పనిచేయాలంటే మనం ఓటేసి మంచివాడిని ఎన్నుకోవాలి, అంటే రాజకీయమే కదా. లేదు మన ఇంటి ముందర బురద ఉంది కాబట్టి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతామా? పోలేము. కాబట్టి రాజకీయం అనేది మన day to day, minute to minute జీవితంతో సంబంధం ఉంది. మనదే రాజకీయం, మనం చేయాల్సిందే అనేది ముందు అందరికీ అవగాహన రావాలి. అది ముందు బీసీలో రావాలి.
రెండవది, మనకు బానిసత్వం మనస్తత్వం అనేది చాలా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గౌడ్ గారు చెప్పారు ఇందాక. ఎందుకంటే మనం ముందు నుంచి అలా అలవాటు పడిపోయి ఉన్నాం. మనం ఎవడి మీద ఆధారపడి కూడా స్వతంత్రంగా బతుకుతున్నా సరే మనకు ఒక అలాంటి భావాన్ని, వాళ్ళది ఇది, వాళ్ళే వెళ్ళాలి, వాళ్ళు మనం మన కింద ఉండాలనే ఒక భావనలో ఇంకా ఉన్నాం. కాబట్టి ఇది మారాలి. అంటే మన యొక్క దృక్పథం మారడానికి ఒక రోజు, రెండు రోజులు, ఒక నెల, రెండు నెలలు కాదు. ఎందుకంటే మనం బీసీలం, ఆర్థికంగా బ్యాక్వర్డ్, ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్, మిగతా అన్ని రంగాల్లో కూడా బ్యాక్వర్డ్. కాబట్టి ఈ ఎదుగుదలకి కొంచెం సమయం తప్పకుండా పడుతుంది. ఏ అక్రమం కూడా ఒక్కటే రోజు సక్రమం కాదు హఠాత్తుగా, దానికి సమయం పడుతుంది. డెబ్బై ఏడు సంవత్సరాలకి ఈ స్టేజ్కి వచ్చాం మనం. డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత బీసీ సమాజం ఇప్పుడు ఈ అవగాహనలో ఈ లెవెల్లో ఉంది. ఇంకా కొన్ని సంవత్సరాలు పడుతుంది, ఎంత తొందరపడాల్సిన అవసరం లేదు. కులగణన చేయగానే మనం బీసీలందరం ఒకటై మొత్తం సర్పంచులు మనమే గెలుస్తాం అనుకోవడం అపోహ. అంత తొందర కాదు, దానికి సమయం పడుతుంది. అయితే దీనికి మనం ఏం చేయాలి అనేది మనం ఆలోచించాలి. మామూలుగానే మనం క్రీడల్లో చూస్తాం కదా, జట్లు ఎలా ఉంటాయి. రాజకీయ క్షేత్రం కూడా అంతే, క్రీడలు లాంటిదే. ఫుట్బాల్ జట్టు అనుకోండి, అందరు కలిసి నేను పాసిస్తే అతను గోల్ కొడతాడు పర్వాలేదు అనే భావన వచ్చినప్పుడే ఐకమత్యం వస్తుంది, లేకపోతే రాదు. నేనే గోల్ కొట్టాలి, బాల్ నాకే రావాలంటే ఇంకా అది అయ్యే పని కాదు. ఆ game fail, we lost the game. So ఇది కూడా డెవలప్ కావాలి. ఇది కూడా డెవలప్ కావాలంటే చాలా అవగాహన కావాలి, ముందు టీం వర్క్ కావాలంటే. కాబట్టి దీనికి టైం పడుతుంది తప్పకుండా. చాలామంది వక్తలు చెప్పినట్టు ఇప్పుడు ఫుట్బాల్ టీమే అనుకోండి, అవతల టీం వాడు ఏమనుకుంటాడు, వీడు ఒక్కడి కాళ్ళు కొడితే మనం గెలిచిపోతాం అనుకుంటాడు. ఎవడన్నా మంచి ప్లేయర్ తయారైతే వాడిని అటాక్ చేయడానికో వాడిని ఎక్కువ కవర్ చేయడానికి ట్రై చేస్తారు. మనం అది అర్థం చేసుకొని మిగతా వాడు రెడీ అయిపోయి వాడిని మీద డైవర్ట్ అయిపోయినా పర్వాలేదు, మనం గోల్ కొట్టేటట్టుగా మనం రెడీ కావాలి. అంటే దానికి మనం ఈ రాజకీయ క్షేత్రంలో చదరంగం ఆడితే తప్ప గెలవలేము. సో ఇది మేధో యుద్ధం. మామూలుగా ఫిజికల్గానే నాలుగు డబ్బులు సంపాదిస్తున్న అయ్యే పని కాదు. ఒకటిద్దరు సంపాదించిన అయినరు కూడా, చాలా మంది పార్టీల్లో బీసీలు ఉన్నారు, లీడర్లు అయినరు, మినిస్టర్లు కూడా కావచ్చు. కానీ బీసీ సమాజానికి ఉపయోగం జరగదు అప్పుడే, దానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి మనకు ముఖ్యంగా దీర్ఘకాలిక ప్రణాళిక కావాలి. సార్ ఎవరో రాశారు, జూలూరు గౌరీశంకర్ గారు కరెక్ట్గా రాశారు. మనలో ఐకమత్యం ఎట్లా వస్తుందంటే తరతరాలుగా మనం ఇలా పైకి వచ్చాం కాబట్టి దీనికి ఒకటే రోజు రిజల్ట్ వస్తుందని మనం నిరాశపడకూడదు. దానికి వేస్తూనే ఉండాలి. ఈరోజు మీటింగ్ అనుకోండి, ఇది ఒక ఇటుక, మొత్తం మన భవనానికి ఇది ఒక ఇటుక మాత్రమే. ఇంకా ఇలాంటి ఇటుకలు చాలా పడితే తప్ప భవనం పూర్తి కాదు. కాబట్టి మనకేమో దీర్ఘకాలిక ప్రణాళిక కావాలి, అలాంటి ఆలోచనలు ఉన్న నాయకత్వం రావాలి. నాయకత్వాన్ని చంపేయడానికి శత్రువులు ప్రయత్నం చేస్తూనే ఉంటారు, కానీ నాయకత్వం ఆగదు, వస్తుంది, పుట్టుకొస్తుంది ఆటోమేటిక్గా. కాకపోతే మనం ఎక్కువసార్లు కలిసి ఎక్కువసార్లు చర్చించుకుంటే దానివల్ల తప్పకుండా ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కృషి చేస్తున్న బీసీ సమాజాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.